I got you something. మీకు పర్సనల్ ఫోన్ ఉంటే బెటర్ అని నా నెంబర్ సేవ్ చేసుకోండి.
ఇందులో ఓన్లీ నీ నంబరే ఉంటుంది.
ఇలా స్మోక్ చేస్తూ ఏం మెసేజ్ ఇస్తున్నారు ప్రజలకి?
మానేసా.
అంతేనా?
అంతే, నీకోసం.
నీకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా?
ఇలా తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు అర్చన. ఆ లక్ష కోట్లు కరెక్ట్గా ప్రజలకు ఖర్చు పెడితే చాలు, నాకు ఇంకేం వద్దు.
నిజంగా ఆ లక్ష కోట్లు ప్రజలకు ఖర్చు పెడతారా?
ఏ నమ్మవా?
నిన్ను నమ్ముతాను అర్జున్.
ఏంటి దారుణం, ఏంటి అమానుషం? ఏం తప్పు చేశారు వీళ్ళు? తప్పు చేసింది మేము. ఈరోజు సిగ్గుతో నేను నా పార్టీ తలదించుకుంటున్నాం. ఒక అసమర్థుణ్ణి సీఎం చేశాను. ఛీ, దయచేసి మమ్మల్ని క్షమించండి ప్లీజ్. దిగిపో, నీకు చేత కాకపోతే దిగిపో. నీ వల్ల కాకపోతే కాల్స్ తొడుకు ఇంట్లో కూర్చోరా. రాష్ట్రాన్ని పరిపాలించడం ఏంటో నేను చూపిస్తాను. నా రాష్ట్రాన్ని, నా ప్రజల్ని నేను పాలించుకుంటాను. ఇంత ప్రమాదం జరిగి ఇంతమంది చచ్చిపోతే ఫ్యాషన్ పెరగడికి వచ్చినట్టు గంట తర్వాత వస్తావా? సిగ్గు లేదా? చూడరా, ఈ శవాన్ని చూసానే మీ మనసు కరుగుతుందేమో. ఈ సీఎం మన రాష్ట్రానికి పట్టిన శని శని. ఇంటెలిజెన్స్ వాళ్ళేరి, వాళ్ళని కూడా ఏసీబీలో కలిపేస్తుంటాడు. నేనే గనక సీఎంనైతే ఇలాంటి ప్రమాదాలు జరగవు. వాళ్ళ ప్రాణాలకి నా ప్రాణం అడ్డుగా పెట్టి బతికించుకుంటాను. చక్కర్లా, నేను సీఎం అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి పది లక్షలు చ
సార్, మిమ్మల్ని ధనంజయ్ గారు చేతగాని సీఎం అంటున్నారు, దానికి మీరు ఎలా స్పందిస్తారు?
భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. పిచ్చివాగుడు వాగడానికి నేనేమి సీఎం పదవి కోసం గడ్డి కరుస్తున్న వాడిని కాదు, నేనే CM. My name is Arjun Prasad and I am the chief minister.
కొద్దిసేపటి క్రితం లుంబిని పార్క్లో జరిగిన తీవ్రమైన బాంబు పేలుడులో ముప్పై రెండు మంది మరణించారు, నూట ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు.
ముఖ్యమంత్రి అత్యవసర సమీక్షా సమావేశానికి ఆదేశించారు. మరికొద్దిసేపట్లో ఈ దుర్ఘటనపై రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు.
చెప్పండి హోమ్ మినిస్టర్ గారు, ఏం చేద్దాం?
ఎంక్వైరీకి ఆర్డర్ ఇద్దాం sir. Compensation five lakhs for death, two lakhs for injured. వాళ్ళ హాస్పిటల్ ఖర్చులన్నీ మనమే భరిద్దాం.
అంతేనా?
ఇమీడియట్గా పాకిస్తాన్ డౌన్ డౌన్ అని ర్యాలీ తీద్దాం. ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది.
హోమ్ మినిస్టర్ గారు, మన సిటీలో పాపులేషన్ ఎంతండి?
Eighty lakhs sir.
Police force
Eight thousands.
మన రాష్ట్రాన్ని బట్టలు తీసి కూర్చోబెట్టి వాళ్ళని టెర్రరిజం చేయొద్దు చేయొద్దు అంటే ఊరుకుంటారండి? బుల్ ప్రూఫ్ జాకెట్లు అక్కర్లేదు సార్, కట్టుకోవడానికి వచ్చిన గుడ్డు ముక్కను ఇవ్వాలి కదా. ప్రతిసారి అదే రియాక్షన్, ఐదు లక్షలు ఇవ్వడం, ఎంక్వైరీలు చేయడం, పాకిస్తాన్ని తిట్టడం. అరే ప్రజలేం అడగరనేగా మీ ధైర్యం? ఆకలేస్తే అడుగుతారు, అంతేగాని ఎక్కడి నుంచో ఎవరో వచ్చి బాంబులేస్తారని అనుకోరండి. ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం అది. ఆ నమ్మకాన్ని మనం మంటగలుపుతున్నాం. సిగ్గుండకర్లా మనకి?
అది central issue sir.
Central issue, so happy. మనం ఏం చేయక్కర్లేదు. అసలు మీరు ఏం పని చేస్తారు చెప్పండి? ఫైవ్ థౌజండ్ క్రోర్స్తో సిటీ ట్రబుల్డ్ ఏరియాస్లో బిల్డింగ్స్ రీవ్యాంప్ చేయండి. పదివేల కోట్లతో కొత్త పోలీస్ అకాడమీ స్టార్ట్ చేయండి. Upgrade all weapons. Next two ఇయర్స్లో ఫిఫ్టీ థౌజండ్ పోలీస్ పర్సనల్ని హైర్ చేయండి. కానీ ఒక్క విషయం, ప్రతి పైసా ఈ ప్రాజెక్ట్ ఖర్చు పెట్టాలి. Every penny has to be accounted for.
పైసా పైసా అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్.
పది పర్సెంట్ తీసుకోండి, పోనీ ఇరవై తీసుకోండి.
Okay sir.
Go.
Hello చిన్న, షామీర్పేటలో మన ల్యాండ్ పక్కన ఇంకో వెయ్యి ఎకరాలు కొనండిరా. ఎందుకేంట్రా, అక్కడ పోలీస్ అకాడమీ పెడుతున్నాం.
ఎందుకు సార్ అనవసరంగా బాధపడతారు? వాళ్ళు దేనితోటైనా వ్యాపారం చేయగలరు.
మిగిలిన విషయాలు నేను వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఓకే
సార్, ధనుంజయ్ పెద్ద ఆయన కలిశాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరేమైనా చేయాలి సార్.
రేపు ఎట్టి పరిస్థితుల్లో పెద్దనాన్ని కలుస్తున్నాను. ఆ యాదవులకు పవర్ రానే ఉంది.
ఏంట్రా
అమ్మ, పెద్దనాన్న కలవడానికి వెళ్తున్నా.
ఇంత రాత్రి ఎందుకురా?
నాకు వేరే మార్గం లేదమ్మా. ఎమ్మెల్యేస్ అందరు రివోల్ట్ అవుతున్నారు, అందరు ధనంజయ సైడ్ వెళ్తున్నారు. ఆయన కాళ్ల వేళ్ల పడన్నా గవర్నమెంట్ నిలబెట్టుకోవాలి.
జాగ్రత్త.
ఉంటానమ్మా. హలో.
హాయ్, టీవీలో నువ్వే.
భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది.
చాలా టెన్షన్లో ఉన్నావు.
చాలామంది పిల్లలు చనిపోయారు వచ్చిన. ఆ ధనుగడేమో సిచ్యువేషన్ ఎక్స్ప్లోయిట్ చేస్తున్నాడు. వాడే కాదు, ప్రెస్ వాళ్ళు కూడా తిట్టుకుంటున్నారు.
సారీ, నేను కూడా తిట్టుకున్నా నిన్ను. అంటే సడన్గా వెళ్ళిపోయావు కదా అందుకని.
సారీ.
హే, ఒకటి చెప్పనా? You're the best C M. అందరు నాయకులు నటిస్తారు కానీ నువ్వు అలా కాదు. నీలో ఒక నిజాయితీ ఉంది, అందుకే you're the best.
Archana, నువ్వు నాతో వస్తావా?
వాట్?
అంటే ఊరు ఊరికి వెళ్తున్నా పెద్దనాన్న కలవడానికి.
అడగాల? షూర్.
ఈ ఊరే మా కుటుంబం సర్వనాశనం చేసిన ఊరు.
పిచ్చెక్కిందా మీకు?
సంజీవయ్య కొడుక్కి ఇట్ట కాకపోతే మంగళహారతులు ఇస్తారా ఏంది?
ఎందుకు వచ్చారో అడిగి కనుక్కో.
ఇప్పుడు ఎందుకు వస్తారా? ఓట్లు కోసం.
ఓట్ల కోసం కాదండి, మీకోసం వచ్చాను.
ఇలా చాలా మందిని చూసాం. ఇప్పుడు బ్యాండీలు చల్లాం కానీ మళ్ళీ వచ్చామంటే చెప్పులు ఇసురుతాం.
పదండి. అర్చన, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. కానీ నువ్వెందుకు అడ్డొచ్చావు? ఇది నాకు జరగాల్సిందేగా.
నువ్వు మా సీఎంవి, నిన్ను ప్రొటెక్ట్ చేసుకోవద్దా?
Thank you. ఆ అమ్మాయిని మోసం చేయలేమది, చాలా మంచిది. గిల్టీగా ఉంది.
సార్ ఏంటి సార్ ఇది? ఇప్పటికీ మనం లేట్ అయిపోయాం. కొంపలు అంటుకుంటే సార్. రేపే పార్టీ మీటింగ్. ఈ టైంలో మీరు ఇలా ఎమోషనల్ అయిపోవటం.
సార్ ప్రపోజ్ చేసేయండి సార్, తనకి మీరంటే చాలా ఇష్టం.
అదే ప్రాబ్లం అలీ, నేనేం చేయను అలీ, నేను తను మోసం చేయలేను. తనకు నిజం చెప్పి హెల్ప్ అడిగేస్తే?
చీకొట్టి వెళ్ళిపోతే?
లేదలి, నా ఇన్స్టింక్ట్ చెప్తుంది she'll be okay, she won't disappoint me.
Sir.
నన్ను నమ్ము.
చూడండిరా, దరఖాస్తులో ఉన్న వాళ్ళ కోరికలన్నీ తీర్చాలంటే రిజర్వ్ బ్యాంక్ కూడా మూసేయాల్సిందే.